ఇది తంగడి చెట్టు తెలుసా ఫ్రెండ్స్ మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది తంగడి చెట్టు. ఇగో ఇవి కొన్ని కొన్నే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా లేవు. కొన్ని కొన్ని పూలు ఉన్నాయి, కొన్ని కొన్ని మొగ్గలు ఉన్నాయి. ఈ పూలు మనకి ఏడ దొరకవు ఫ్రెండ్స్. ఈ బతుకమ్మకి చాలా ఇష్టమైన పూలు ఇవి. బతుకమ్మకి మెయిన్ పూలు అంటే ఈ జిల్లెడు జిల్లెడు పూలు, ఈ తంగడి పూలే కావాల్సింది మనకి. తంగడి పూలు ఎక్కడ దొరుకుతలేవు ఫ్రెండ్స్. తంగడి పూలు దొరకక బంతి పూలు కిలో కేజీలు కేజీలు కొనుక్కొచ్చి పెడుతున్నాం ఫ్రెండ్స్. కానీ వీలైనంత వరకు కష్టపడి ట్రై చేసి మరి ఇగో ఇక్కడనే ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ ఏమంటారు దేవరకొండ దగ్గరే ఉంది ఫ్రెండ్స్ ఈ చెట్లు అయితే. ఇక్కడ మొత్తం అయ్యా ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం అయ్యా ఫ్రెండ్స్. బతుకమ్మని వేసినప్పుడు దసరా పండుగ విజయ దశ దశమికి ఇక్కడికి వచ్చి మరీ విక్కవండి ఫ్రెండ్స్. అప్పుడు లేకపోతే లేవని తిట్టకండి ఫ్రెండ్స్, దయచేసి. ఇప్పుడు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఉన్నాయే చెప్తున్నాం మేము, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకో అది వచ్చేసి జిల్లెడు చెట్టు. జిల్లెడు పూలు కూడా కావాలి మెయిన్.
జిల్లేడు పూలు, తంగేడి పూలు బతుకమ్మకు అవసరము. ఇగో రెండు పక్క పక్కనే ఉన్నాయి. ఈ రోడ్డు మొత్తం అట్నే వరుసగా ఉన్నాయి. ఆ దసరా పండుగ సీజన్లో రావచ్చు ఇక్కడ. వచ్చి కావాల్సినవి అన్ని తీసుకోవచ్చు. అట్ the same time వచ్చేసి ఇక్కడ చూస్తే ఇటు కూడా ఉంటుంది చూ. ఇక్కడ ఏంటి అంటే ఇది కల్ దేవరకొండ రోడ్, సారీ దేవ కల్వకుర్తి రోడ్డు, దేవరకొండకి ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్. ఇక్కడ వచ్చేసి రెసిడెన్షియల్ స్కూల్ కూడా ఉంది చూడండి. ఇంకొకటి బతుకమ్మకు కావాల్సిన వెంపల్ చెట్టు ఫ్రెండ్స్.
ఇగో ఇది పూత కూసింది మేడం,
ఇగో వెంపల్ పూత,
ఇగో ఇది పూత, ఇదే అంటారు పూత, ఎంపల పువ్వు అంటే ఇది ఫ్రెండ్స్.
వెంపల్ వెంపల్ చెట్టుకి నిచ్చెన వేయడం అంటారు కదా ఫ్రెండ్స్. ఇగో వెంపల్ చెట్లు.